జై గురుదేవ దత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. సిద్ధమంగళ స్తోత్రం చదవటం మూలాన మన ఆరోగ్య రహస్యాలు తెలుసుకుందాం. ఎందుకంటే మనం అనుకుంటాం సిద్ధమంగళ స్తోత్రం చదివితే మన కోరికలు మాత్రమే నెరవేరుతాయి అని అనుకుంటాం కదా. దానితో పాటు మన ఆరోగ్యం చాలా చాలా బాగుంటుందండి ఈ సిద్ధమంగళ స్తోత్రం పర్ఫెక్ట్గా చదివితే. మనకి ఏం బాగుంటుంది? ముందుగా లంగ్స్ అండ్ హార్ట్స్కి చాలా బాగా పనిచేస్తాయి. ఇది ఒక మహామంత్రం అని ఇవన్నీ మనకు తెలుసు. అయితే దాని ఒత్తుల మూలాన మన బాడీ ఎంత క్లీన్ అవుతుందన్న విషయం మనకు తెలియదు. మనకు తెలియకుండా అప్రయత్నంగానే మన ఆరోగ్యం కూడా చాలా చాలా బాగుంటుంది. ఎలా చదవాలి? శ్రీమదనంత శ్రీ విభూషిత భూగి ఒత్తు అప్పల లక్ష్మీ నరసింహరాజా అంటే ఊపిరి బిగబడుతున్నాం కాబట్టి లంగ్స్ అంతా క్లీన్ అవుతాయి. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. భవ అన్నప్పుడు చూడండి, పొట్టలో నుంచి మనకు ఒక రకమైన పెయిన్ వస్తుంది. అంటే కొంచెం అంటే ఓ పెయిన్ అంటే ఓ బలవంతం పెయిన్ కాదు, అది మనం తెలిసి తెలియని పెయిన్ వస్తుంది. అంటే మన హార్ట్కి చాలా మంచిది. చూడండి, ఠా అంటాం, అంటే విఠల విఠల పాండురంగ విఠల ఠ అన్నప్పుడు ఇక్కడ మనకు ఖచ్చితంగా మనకు ఖచ్చితంగా అంటే ఇక్కడ పెయిన్ వస్తుంది. అంటే మన హార్ట్కి చాలా మంచిది అనమాట. ఆ యొక్క విఠల నామం చదివితే మనకు చాలా మందికి తెలుసు. అలాగే సిద్ధమంగళ స్తోత్రం కూడా మనం ఎలా చదవాలో నేర్చుకొని చదివితే చాలా అత్యంత అద్భుతంగా ముందు ఆరోగ్యం సెట్ అవుతుంది అండి. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీ రాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. భవ మనం ఏమని చెప్తాం? భవ అంటాం. భ అట్లా అది అట్లయితే తగ్గదు మనకి. భవ భవ అన్నప్పుడు మనకి ఇక్కడ ఒత్తు పడినప్పుడు మనం మనం గమనించుకుంటే మనకి ఇక్కడ తెలుస్తుంది, పొట్ట దగ్గర మనకు కొంచెం పెయిన్ అని కానీ లేదంటే కానీ ఒత్తిడి అనిపిస్తుంది మనకి, ఒత్తిడిగా అప్పుడు మనకే తెలిసిపోతాయి. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన పాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. అలాగే మనం ఏం చదువుతాం? సవితృకాటక సవితృకాఠక ఠ సవితృకాఠక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దో చౌపాతి దేవలక్ష్మీ ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర, కొంతమంది పీఠికాపుర అంటారు. పీఠికాపుర పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. ఇదండి, ఒక్కసారి చదివితేనే మనకు లంగ్స్ బిగించే ఆ కెపాసిటీ వచ్చేస్తుంది. తర్వాత వచ్చి మనకు హార్ట్ చాలా మంచిది. అట్లాగే మన బాడీ అంతా ఒక వైబ్రేషన్ నిండిపోతుంది కాబట్టి శరీరం అంతా దత్తమయం అయిపోతుంది కదా. అందుకని ఎన్నిసార్లు చేయాలి మనం, ఓ నూట ఎనిమిది సార్లు చేసుకోవాలని కాదు, భక్తితో శ్రద్ధతో దాన్ని పర్ఫెక్ట్గా ఒక్కసారి చదివినా చాలు, మన ఆరోగ్యం అంతా చాలా. అది కూడా ఎలాగ మెలికి కాదు, నీ నీకు ఇంట్లో ఎవరో ఉంటారే అనుకోవద్దండి, వాళ్ళు వింటారేమో అనుకోవద్దండి. మీ యొక్క బలంగా మీకు ఎంతైతే గట్టిగా మనం అలగ అలగలుగుతామో, ఎంత గట్టిగా అయితే శ్వాస మనం పీల్చుకోగలుగుతామో, ఇది మనం అంతే కదా. ఇప్పుడు లంగ్స్ని లంగ్స్ కెపాసిటీ మనం ఇట్లా ఊగుతాం. ఒక డాక్టర్కి లంగ్స్ బాగాలేదని ఇస్తే ఆయన ఒక దాని పేరు కూడా నాకు గుర్తులేదు, ఒక మూడు బాల్స్ ఉంటాయి, దాన్ని గట్టిగా లా పీల్చుకోమంటాడు. అవే మనకు ఎక్సర్సైజ్. కాబట్టి ఈ ఎక్సర్సైజ్ ఏదో ఇక్కడ దొరుకుతుంది కాబట్టి మీరందరూ కూడా లంగ్స్ బాగాలేని వాళ్ళు కావ కావచ్చు, అలాగే అనారోగ్యం వాళ్ళు బాగాలేని కావచ్చు, ముఖ్యంగా హార్ట్ బాగులేని వాళ్ళు కావచ్చు, ఇలా మీ మనస్ఫూర్తిగా ఎక్కడెక్కడ ఒత్తులు పలకాలో ఎక్కడెక్కడ ఆపాలో చక్కగా అలా చదివితే మా అనారోగ్యం అంతా చాలా అత్యంత అద్భుతంగా ఆ సిద్ధ పురుషులు మన దగ్గర వచ్చి బాగు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠించాలని పఠించాలి కదా పఠించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్తమ్మ.